Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ సాదర స్వాగతం. ఇప్పటికీ మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి మన యొక్క న్యూస్ చేరుతుంది కాబట్టి ఛానల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, మరి మీకు ఇంజనీరింగ్ సంబంధించిన గైడెన్స్ కావాలనుకుంటే మీరు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా మీరు జస్ట్ హాయ్ అన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్టయితే మీకు గ్రూప్ లింక్ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఎవరైతే రెండు వేల ఇరవై ఆరులో ఇంజనీరింగ్ ఎంట్రన్సెస్ రాయబోతున్నారో విద్యార్థులకు కానీ పేరెంట్స్కి కానీ కోరడం జరుగుతుంది. మరి ఈరోజు JEE mains hundred days plan, మనకు JEE మెయిన్స్ సెషన్ వన్ అనేది మేబీ డిసెంబర్ ఎండింగ్లో కానీ లేదా జనవరి ఫస్ట్ వీక్లో కానీ తప్పకుండా మీకు ఎంట్రన్స్ పరీక్ష JEE mains schedule session one ఉంటుంది. మరి మనం ఈ రోజు వరకు చూసినట్టయితే కేవలం మరో హండ్రెడ్ డేస్ మాత్రమే టైం ఉంది. ఈ హండ్రెడ్ డేస్లో మనం వీలైనంత వరకు ఎక్కువగా మీరు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించిన అంశాలపై డెప్త్గా ప్రిపేర్ అవ్వండి. మరి మీకు ఏదైతే కొంత సబ్జెక్టు ఈజీగా ఉందో అది మీకు ఎట్లాగో గెయిన్ అవుతారు కాబట్టి ప్రాబ్లం లేదు. ప్రధానంగా మ్యాథ్స్పై ఎక్కువ దృష్టి పెట్టండి. మ్యాథ్స్లో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసిన వాళ్ళే జేఈ మెయిన్స్లో అత్యుత్తమమైన ర్యాంకును పొందుతారు. మనం చూసాం చాలామంది లాస్ట్ త్రీ ఇయర్స్ పేపర్స్ మనం పరిశీలించినట్లయితే పిల్లలు ఎక్కువగా కెమిస్ట్రీ వెరీ ఈజీగా చేస్తూ ఉన్నారు. పేపర్స్ కూడా ఆ రకంగా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఫిజిక్స్ కూడా పర్వాలేదు. ఒకప్పుడు ఫిజిక్స్ అంటే భయపడేవాళ్ళు, ఇప్పుడు ఫిజిక్స్ కూడా లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ ట్రెండింగ్ బట్టి పిల్లలు బాగానే చేస్తున్నారు. ఎక్కడ వస్తే మ్యాథ్స్కి వచ్చేసరికి చాలా తక్కువ క్వశ్చన్స్ చేయడం జరుగుతుంది. అంటే అక్కడ పేపర్లో ఇచ్చిన క్వశ్చన్స్ చాలా డెప్త్గా ఉండడం వల్ల ఒక ప్రాబ్లంకి సంబంధించి త్రీ ఫోర్ ఫార్ములాస్ అప్లికేబుల్ చేయడం, మరి చివరి దా టైం అనేది కూడా మనకు ఇంపార్టెంటే కాబట్టి చాలామంది విద్యార్థులు మ్యాథ్స్లో ఎక్కువగా స్కోర్ చేయడం లేదు. మరి మ్యాథ్స్లో మెజారిటీగా క్వశ్చన్స్ స్కోర్ చేసిన ఆస్పిరెంట్స్కి బెస్ట్ రిజల్ట్స్ మనం చూడడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క లక్ష్యం ఏంటి? ఇప్పుడు ఈ వంద రోజులు ప్రిపేర్ అయితే చాలామంది ఏంటంటే సార్ మాకు ఇప్పుడు మార్క్స్ కేవలం హండ్రెడ్ ఎయిటీ వన్ ట్వంటీ ఆ రేంజ్లో వస్తున్నాయని చెప్పేసి పేరెంట్స్ అడుగుతూ ఉన్నారు. మరి పర్వాలేదు, ఇంకా మనకు దాదాపు హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ డేస్ టైం ఉంది. ఈ త్రీ ఫోర్ మంత్స్లో మీ పిల్లలు డెఫినెట్గా డెప్త్గా ప్రిపేర్ అయినట్లయితే పర్ఫెక్ట్ అవుతారు. More P Y Qs, previous year question papers practice చేస్తే వాళ్ళకు టైం మేనేజ్మెంట్ కూడా తెలుస్తుంది. మరి ఎక్కడైతే మీకు ఏ చాప్టర్లో అయితే మీకు వీక్ ఉన్నారో, ఏ చాప్టర్ అయితే మీరు సరిగ్గా చేయలేకపోతున్నారో మీ యొక్క సీనియర్ ప్రొఫెసర్స్ని, లెక్చరర్స్ని వారి ద్వారా మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. మీకు ఎక్కడ డౌట్స్ వచ్చినా JEE మెయిన్స్ లాంటి ప్రవేశ పరీక్షలో వచ్చిన క్వశ్చన్స్ పై డౌట్స్ వస్తే మీరు వాటిని క్లారిఫై చేసుకోకపోతే రేపు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి డెఫినెట్గా మీ సీనియర్ లెక్చరర్స్ ఒకటికి రెండు సార్లు వాటిపై క్లారిఫికేషన్ తీసుకోవాల్సిందే స్టూడెంట్స్ని కోరుతూ, మరి మెజారిటీగా మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి. ఖచ్చితంగా రెండు వందల పైచిలుకు మార్కులే మీరు టార్గెట్గా పెట్టుకోండి. పేపర్ ఏ రకంగా వచ్చినా టూ హండ్రెడ్ ప్లస్ కనుక మీకు వస్తే మీకు ఖచ్చితంగా టాప్, నేను అనేది ఎన్ఐటి ఓన్లీ మా నార్మల్ ఎన్ఐటి కాదు, టాప్ ఎన్ఐటిలో టాప్ ఫైవ్ టెన్ ఎన్ఐటిలో మీరు తప్పకుండా సీట్ సంపాదిస్తారు. కాబట్టి డెఫినెట్లీ వీలైనంత వరకు రెండు వందల పైచిలుకు మార్క్స్ టార్గెట్ పెట్టుకోండి. మరి సార్ రెండు వందల పైచిలుకు వస్తేనే మనం అంటే లేదు, మీకు ఎట్లా వచ్చినా పేపర్స్ కొంత ఈజీగా వచ్చినా కొంత హార్డ్ వచ్చినా ఏ రకంగా వచ్చినా మీకు టాప్ ఎన్ఐటి కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా టూ హండ్రెడ్ ప్లస్ మీ టార్గెట్ పెట్టుకుంటే at least one eighty one ninety ఆ రేంజ్లో వచ్చినా మీరు మంచి పర్సంటేజ్ పొందగలుగుతారు. మరి <clears throat> percentage పరంగా చూస్తే డెఫినెట్లీ మీ టార్గెట్ నైంటీ నైన్ ఎబోనే ఉండాలి. నైంటీ నైన్ ఎబోనే మీరు టార్గెట్ పెట్టుకుంటేనే మీకు అట్లీస్ట్ ఈ టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వరకు స్కోర్ చేయవచ్చు. మరి లిమిటెడ్ టార్గెట్ పెట్టుకొని ఏదో one fifty one sixty target పెట్టుకుంటే మీకు రాసినప్పుడు మీ టార్గెటే తక్కువ ఉంది కాబట్టి మీకు వచ్చే మార్కులు ఇంకా తక్కువ వస్తాయి. కాబట్టి hundred percent every aspirant definitely me target two hundred plus మార్కులు plus ninety nine above percentage మాత్రమే JEE మెయిన్స్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు టార్గెట్ ఎంచుకోండి. తప్పకుండా చాలామందికి అంటే JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష అంటేనే భయం. ముందు ఆ భయాన్ని మీరు దూరం చేసుకోండి, డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. ఎంతోమంది భయపడ్డ విద్యార్థులు, మాకు వస్తుందా అన్న విద్యార్థులు మీ కళ్ళ ముందే ర్యాంకులు కొట్టి ప్రూవ్ చేశారు. కాబట్టి మీకు ఇది సరియైన సమయం. ఈ hundred days one twenty days మళ్ళీ లైఫ్లో ఈ సమయం రాదు. ఇది మీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన సందర్భం వచ్చేసింది. కాబట్టి జేఈ ఆస్పిరెంట్స్ అందరూ తప్పనిసరిగా రాబోయే one twenty days daily fourteen to fifteen hours subjects maths, physics, కెమిస్ట్రీకి time division చేసుకుంటూ డెఫినెట్గా మీరు ప్రిపేర్ అవ్వండి. ఎక్కడ డౌట్స్ వచ్చినా మీ సీనియర్ లెక్చరర్స్ని అడగండి. పీవైక్యూస్ ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ప్రధానంగా మీరు ఓన్గా నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి. మీ కాలేజీలో వచ్చిన నోట్స్ ఒకసారి చూడండి. మన నెక్స్ట్ ఎన్సీఈఆర్టీ బుక్స్ ఎక్కువ చదవండి. మీరు ఒక ఆ అంశానికి సంబంధించి ఒక చాప్టర్ సంబంధించి మూడు రకాలుగా కాలేజీలో నోట్స్లో ఎట్లా ఇచ్చారు, మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడము, ఎన్సీఈఆర్టీ బుక్స్లో ఎట్లా ఉంది, దానిపై పీవైక్యూస్లో క్వశ్చన్స్ ఎట్లా అడుగుతున్నాడు ఆ చాప్టర్స్పై, ఇట్లాంటివి మీరు ఒకసారి డెప్త్గా వెళ్ళి డైలీ ఒక టైం టేబుల్ ప్రకారం మీరు చదివినట్లయితే డెఫినెట్గా మీకు సెషన్ వన్లోనే మెరుగైన పర్సంటేజ్ సాధిస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.